Hi friends, welcome to Hyderabad Arts. మనం ఇప్పుడు చూస్తుంది ten tyre twelve tyre Ashok Leyland trippers. Hyderabad to Vijayawada వెళ్లే రహదారి అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయని మన అందరికీ తెలిసిన విషయమే. ఆటోనగర్ దగ్గర అయితే రోడ్ కన్స్ట్రక్షన్స్ కోసం అయితే రోడ్డు మీద కంకర పోయడం జరిగింది. వెహికల్ డ్రైవర్ అని అయితే కంకరలో దిగబడి వెళ్తుంది అనుకుని అయితే రావడం జరిగింది. పరిస్థితి అన్న వాళ్ళు అనుకున్న విధంగానైతే లేదు. ఆ వెహికల్స్ వీల్స్ అయితే అన్ని అక్కడే స్లిప్ అవుతున్నాయి, అక్కడే గిర్రున తిరుగుతున్నవి. ఒక ట్రిప్పర్ దిగబడిందని ఇంకో ట్రిప్పర్ని పిలవడం జరిగింది. అయినా కానీ ఆ ట్రిప్పర్ పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. వెహికల్ డ్రైవర్ అనేది ఈ వెహికల్ని ఇందులో నుంచి కంకర నుంచి ఎలా తీయడానికి అయితే చాలా తిప్పలు పడుతుంది. వెనకకు ముందుకు వెనకకు ముందుకు అయితే వెహికల్ లాగించడం జరుగుతుంది. రెండు ట్రిప్పర్ల పరిస్థితి అయితే ఒకే విధంగా ఉంది. మొత్తం మీద అయితే డబల్ హౌసింగ్ ఉన్న టెన్ టైర్ ట్రిప్పర్ అయితే వెళ్ళడం జరిగింది. గోడ మీద గిరిక తిరిగి ఇరుక మళ్ళీ దొరక అన్నట్టు ఏమి ఉరుకుతుంది వెహికల్ అయితే. ఇదైతే ట్వెల్వ్ టైర్ రెండో వెహికల్. ఈ వెహికల్ కి సింగిల్ హౌసింగ్ కాబట్టి అన్న అయితే చాలా సతాయిస్తుంది వెహికల్ అయితే. వెహికల్ మూవ్ అవడం కోసం అయితే అన్న కంకర తోడడం జరుగుతుంది. ఈ సమయంలో ఎండనైతే దారుణంగా కొడుతుంది. అన్న పరిస్థితి అయితే వేరే లెవెల్. అన్న వెహికల్ ఎక్కి వెహికల్ అయితే వెనకకు ముందుకు దబ్బాయించడం జరుగుతుంది. అన్నకే వస్తుంది కానీ వెహికల్ అయితే వెళ్తలేదు. వెనకకు ముందుకు ఎంత దబ్బాయించినా టైర్లు అరుగుతానే కానీ వెహికల్ అయితే రావట్లేదు. నేను రాను అని అంటుంది గట్టిగా. వెహికల్ వీల్స్కి సపోర్ట్ లేకపోవడం వల్ల వీల్స్ అయితే అక్కడే తిరుగుతున్నవి. వెహికల్ డ్రైవర్ అన్న అయితే అటు దబ్బాయించి ఇటు దబ్బాయించి ముందుకు వెనకకు అటు కొట్టి ఇటు కొట్టి వెహికల్ని అయితే ఎల్లదీసిండు. మొత్తం మీద అయితే రెండో ASHOK Leyland ట్రిప్పర్ కూడా వెళ్ళడం జరిగింది. వీడియోకు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.